కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇప్పటికీ మూడు దఫాలుగా అధికారంలో ఉంటూ వచ్చింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం సొంతంగా మెజారిటీ అయితే రాలేదు. బీజేపీకి రెండు వందల నలభై ఎంపీ సీట్లు మాత్రమే వచ్చాయి. దాంతో ఏపీ నుంచి తెలుగుదేశం, బీహార్లో ఉన్న జేడీయూ మద్దతు అనే రెండు ఊతకర్రలతో ముందుకు సాగుతోంది. ఇక బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భవిష్యత్తు బీహార్ ఎన్నికల ఫలితాల మీద ఉందా అన్న చర్చ సాగుతోంది. ఇక చూస్తే బీజేపీకి గ్రాఫ్ మెల్లగా తగ్గుతోందని విశ్లేషకులు చెబుతున్నారు. బీజేపీ ఆపరేషన్ సింధూర్ విషయంలో వ్యవహరించిన తీరు, ట్రంప్ పదే పదే భారత్ని తానే యుద్ధం ఆపించాను అని చెప్పడం, దానికి ధీటుగా బదులు ఇవ్వకపోవడంతో కేంద్ర ప్రభుత్వం మీద దేశవ్యాప్తంగా ప్రజలలో అయితే సందేహాలు అలాగే ఉన్నాయి. ఈ మధ్యలో ఓట్ల చోరీ అని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అతిపెద్ద ప్రచారం స్టార్ట్ చేశారు. ఆయన జనంలోకి వెళ్లి ఈసీ మీద, బీజేపీ మీద బలమైన ఆరోపణలు చేస్తున్నారు. అవి బాగానే చర్చకొస్తున్నాయి. ఇక బీహార్లో చూస్తే రాహుల్ ఓటు అధికార యాత్ర పేరుతో చేస్తున్న పర్యటనలకు మంచి స్పందన లభిస్తోందని చర్చ జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలో బీహార్లో కాంగ్రెస్ నాయకులు జనంలోకి వెళ్లి చాలానే ప్రచారం చేస్తున్నారు. కేంద్రంలోని బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భవితవ్యం బీహార్ ఓటర్లు ఇచ్చే తీర్పు మీదనే ఉందని వారు అంటున్నారు. కాంగ్రెస్ మహిళా నాయకురాలు అల్కా లాంబా అయితే కాస్త ముందుకు వెళ్లి బీహార్ నుంచి బీజేపీని తరిమి కొట్టండి, దేశంలోనే ఆ పార్టీ గద్దె దిగుతుందని ప్రచారం చేస్తున్నారు. ఎన్డీఏ కూటమి విచ్ఛిన్నమవుతుందని, ఆ విధంగా మోడీ గద్దె దిగుతారని కూడా ఆమె గంభీరమైన ప్రకటనలు చేస్తున్నారు. బీహార్లో బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం కూలితే జేడీయూ నేత నితీష్ కుమార్ కూడా ఎన్డీఏ నుంచి బయటకు వస్తారని ఆమె జోస్యం చెబుతున్నారు. అంతేకాదు, ఏపీ నుంచి చంద్రబాబు నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీ కూడా ఎన్డీఏ కూటమి నుంచి బయటకొస్తుందని ఆమె గట్టిగానే చెబుతున్నారు.
भाजपा को पता लग चुका है कि वो बिहार का चुनाव हारने जा रही है। ये एनडीए गठबंधन को पता लग गया है। कब पता लगा? जब नारा दिया अब की बार चार सौ पार। चार सौ पार नहीं आए, बैसाखी पर आए। और बैसाखी कहां की? बिहार की। और इन्हें पता है कि बिहार चुनाव हारे तो खाली यहीं से नहीं, दिल्ली से बाहर हो जाएंगे। आंध्र प्रदेश वाला भी मुख्यमंत्री इंतजार में बैठा है, कब दबाव से बाहर आएगा, कब बिहार से भाजपा बाहर आएगी, वहां से भी बाहर आएगा। तो ये दिल्ली की अपनी सत्ता बचाने के लिए अपने भ्रष्टाचार, कितने हजार करोड़ का अभय जी, सत्तर हजार करोड़ का भ्रष्टाचार CAG की report में आया है।
Received one hundred eighty-two rupees on Paytm.
सिर्फ चुनाव आयोग पे राहुल गांधी जी कार्रवाई की बात नहीं कर रहे हैं, एक एक भ्रष्टाचारी के ऊपर बात होगा।
ఈ రెండు పార్టీల మద్దతు పోతే కనుక ఎన్డీఏ సర్కార్ కేంద్రంలో కూలుతుందని, ఆ విధంగా ప్రజలకు బీజేపీ ఇబ్బందులు తొలగిపోతాయని అంటున్నారు. ఏపీ నుంచి టీడీపీ, బీహార్ నుంచి జేడీయూ ఎన్డీఏ ప్రభుత్వంతో తెగదెంపులు చేసుకుంటారా అన్నది కూడా చర్చకు వస్తోంది.
అసలు ఇది జరిగే పనేనా అని కూడా అంటున్నారు. అయితే రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరూ ఊహించలేరు అనేదానికి ఎన్నో నిదర్శనాలున్నాయి. ఇటీవల కాలంలో రాహుల్ గాంధీ బాబుల మధ్య హాట్ లైన్ నడుస్తోందని వైసీపీ అధినేత జగన్ ఆరోపించారు.
చెప్తా ఉన్నారు. ఎందుకు ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడడం లేదు చెప్పు? చంద్రబాబు నాయుడుతో హాట్ లైన్లో టచ్లో ఉన్నాడు కాబట్టి మాట్లాడడం. ఎందుకు కూడా ఈ ఆంధ్ర ఇన్ఛార్జ్ వాడు నేషనల్ స్పోక్స్ పర్సన్ మనిషోడు ఆ మాణిక్యం ఠాకూరా ఆడేపొద్దన్న చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడినాడా? ఏపొద్దన్న ప్రజాస్వామ్యాన్నిలో ఇంత కూని చేస్తా అంటే ఏమైనా క్వశ్చన్ చేసినాడా? చంద్రబాబు నాయుడు ఇన్ని స్కాములు చేస్తున్నాడు, కంటి ముందర కనపడుతుంది. యా వీధికి పోయినా బెల్ట్ షాప్ కనపడుతుంది, యా పక్కకు తిరిగినా పర్మిట్ రూమ్ కన పర్మిట్ రూమ్ కనిపిస్తుంది. ఎంఆర్పి రేట్ల కన్నా ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. యా రోజైనా మాట్లాడినాడా? లే, మన గురించి నా గురించి మాట్లాడితే మాట్లాడతాడు. ఎందుకు చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు మాట్లాడు? కారణం హాట్ లైన్ రేవంత్ కా చంద్రబాబు రేవంత్ కాంగ్రెస్ హైకమాండ్.
ఆ విషయం కూడా పెద్ద ఎత్తున జాతీయ స్థాయిలో చర్చ జరిగింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ మహిళా నాయకురాలు అల్కా లాంబా దీని మీద చేస్తున్న ప్రకటనలు, చెబుతున్న జోస్యాలు దేశంలో అతిపెద్ద చర్చకు ఆస్కారమిస్తున్నాయి. మొత్తం మీద చూస్తే బీహార్కి కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి ఏదో బంధం ఉందా అన్నదే అంతా ఆలోచిస్తున్నారు. ఇవన్నీ లెక్క తేలాలి అంటే నవంబర్ వరకు వేచి చూడాల్సిందే. మా ప్రసారాలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.